అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 49వ భాగము. రచయిత వేదస్మి గారు. శక్తి వెంటనే సూర్యకి ఫోన్ చేసి, నాకు అర్జెంటుగా హై టెక్నికల్ గ్రాఫిక్స్ క్రియేట్ చేసేవాళ్ళు చాలా నమ్మకస్తులు కావాలి అని ఏం చేయాలో చెప్తాడు శక్తి. గంటన్నర తర్వాత కమిషనర్ ఎస్వి లింగం శక్తి కలిసి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తారు. అందులో ఎస్వి లింగం మాట్లాడుతూ, ఈ రోజు చక్రవర్తి గారు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత అర్జున్ ప్రసాద్ పై వచ్చిన వార్తలు మీ అందరికీ తెలిసిందే. కానీ అది ఎంత మాత్రం నిజం కాదు, ఫేక్ వీడియో. మా టెక్నికల్ టీము ఆ వీడియోని రికవరీ చేశాము. అప్పుడు దాని ఒరిజినల్ వీడియో బయటకు వచ్చింది అంటూ ఒరిజినల్ వీడియోని లీక్ చేస్తాడు ఎస్పీ లింగం. ఆ వీడియో చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ వీడియోలో అర్జున్ ప్రసాద్ స్థానంలో ఉన్నది శివరాం. అప్పుడు ఎస్పీ లింగం మాట్లాడుతూ, ఈ కేసు మేమే దగ్గరుండి హ్యాండిల్ చేయడానికి కారణం ఆ అర్జున్ ప్రసాద్ గారు మా డిపార్ట్మెంట్లో డ్యూటీలో చనిపోయిన పోలీస్ ఆఫీసర్స్ ఫ్యామిలీని ఆదుకోవటానికి ఎన్నో డొనేషన్స్ ఇచ్చారు. అంత మంచి వ్యక్తిపై ఇలాంటి ఆరోపణలు రావటం ఏంటి అని మేమే స్వయంగా ఈ కేసు డీల్ చేశాము. ఇదంతా ఆ శివరాం బిజినెస్ లో భాగంగా కుట్ర చేశాడు. చక్రవర్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ని తన హ్యాండ్ ఓవర్ లోకి తీసుకోవడానికి ఇదంతా చేశాడు అని ప్రెస్ మీట్ కంప్లీట్ చేస్తాడు ఎస్పీ లింగం. ఇదంతా న్యూస్ ఛానల్లో వస్తూ దాంతో పాటే అర్జున్ ప్రసాద్ రిప్యుటేషన్ దెబ్బతినేలాగా చేసినందుకు మా న్యూస్ ఛానల్స్ తరపున ఆయనకు క్షమాపణలు తెలియజేస్తున్నాము అని వస్తూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ కి సారీ చెప్పు ఫ్రెండ్ అవుతూ ఉంటే కళ్యాణిదేవి ఆర్షిలు సంతోషపడతారు. శక్తి తన తండ్రికి ఫోన్ చేసి విజయ గర్వంతో, మీరు దేనికో ఏం బాధపడాల్సిన అవసరం లేదు డాడీ, మీతో పాటు ఇప్పుడు మీ కొడుకు ఉన్నాడు, మీ మీద చిన్న ఈగను కూడా వాలనివ్వడు అని అంటాడు శక్తి. కానీ అర్జున్ ప్రసాద్ మాత్రం తప్పు చేశానన్న భావనతో, శక్తి అది నిజంగానే రియల్ వీడియో కాదా, నేను స్పృహలో లేకున్నా తప్పైతే చేశాను కదా అని అంటాడు. శక్తి ఇప్పుడు అవన్నిటి గురించి ఆలోచించకండి డాడీ అని కళ్యాణిదేవి ఆర్షిలు తనతో మాట్లాడిన విషయం వాళ్లకు మీ మీద ఉన్న నమ్మకం గురించి చెప్తాడు. అర్జున్ ప్రసాద్ తన భార్య పిల్లల్ని తనని అంతగా అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. శివరాం విక్రమ్లో అర్జున్ ప్రసాద్ ని దెబ్బ కొట్టినందుకు చాలా సంతోషంగా పార్టీ చేసుకుంటూ ఉంటారు. శివరాం విక్రమ్తో, ఎందుకు ఆ అర్జున్ ప్రసాద్ మీద ఈ ప్లాన్ చేయమన్నావు అని అడుగుతాడు. విక్రమ్ తాగుతూ, ఆ అర్జున్ ప్రసాద్ మీద మీకు అనుమానం ఉందని చెప్పారు కదా డాడీ, అది కాక ఆ అర్జున్ ప్రసాద్ గురించి నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అసలు శ్రీకర్ గారికి ఎలాంటి యాక్సిడెంట్ జరగలేదు. శ్రీకర్ దక్ష మీద కోరిక తీర్చుకోవాలని అనుకున్నాడు. దక్షని శ్రీకర్ బ్లాక్మెయిల్ చేశాడు. అర్జున్ ప్రసాద్ దక్ష కోసం శ్రీకర్ని బ్రతికున్న శవంలాగా మార్చాడు అని చెప్తాడు. విక్రమ్ మాటలకి శివరాం ఆశ్చర్యపోతూ, నీకెలా తెలుసురా ఆ విషయం అంటే, దక్ష చక్రవర్తి గారి కూతురు అని, తన మేన కోడలు అని ఆ అర్జున్ ప్రసాద్కి ముందే తెలుసా అసలు దక్ష గురించి అర్జున్ ప్రసాద్కి ఎప్పుడు తెలిసింది? నాకేమీ అర్థం కావటం లేదు అని అడుగుతాడు. విక్రమ్ పైశాచికంగా నవ్వుతూ, అవును డాడీ, అర్జున్ ప్రసాద్కి అన్నీ తెలుసు. కావాలనే దక్షని మన నుండి సేఫ్గా ఉంచడానికి చాలా ప్రయత్నించాడు. దక్ష గురించి ఎప్పుడు ఎలా తెలుసుకున్నాడో మాత్రం తెలియదు అని చెప్తాడు. నీకెలా తెలిసి ఈ విషయాలన్నీ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అని అడుగుతాడు శివరాం. విక్రమ్ అదే నవ్వుని మెయింటైన్ చేస్తూ, శ్రీకర్ గాడి గురించి తెలుసుకోవాలి అనుకున్నాను నేను. శ్రీకర్ గాడికి జరిగింది యాక్సిడెంట్ కాదు అన్న అనుమానంతో ఎంక్వైరీ చేశాను. ఆ ప్రాసెస్లోనే ముందుగా వాడి ఆఫీస్లో దక్ష పనిచేస్తుందన్న విషయమే నాకు తెలిసింది. ఎందుకంటే వాడికి ఏం జరిగిందో తెలుసుకోవటానికి వాడు చివరిగా కలిసిన మనుషుల గురించి ఎంక్వైరీ చేశాను. అలా తెలిసింది దక్ష వాడి కంపెనీలో పనిచేస్తుంది అని. నేను దక్ష కోసమే ఇండియాకి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాడి గెస్ట్ హౌస్ సీసీటీవీ ఫుటేజ్లో అర్జున్ ప్రసాద్ వాడిని కొట్టడం మొత్తం రికార్డ్ అయింది. అప్పుడే నాకు తెలిసింది ఆ అర్జున్ ప్రసాద్ మనల్ని ఇన్ని రోజులుగా మోసం చేస్తున్నాడు అని. ఇదంతా సరే గాని డాడీ, అసలు ఆ సీసీటీవీ ఫుటేజ్లో అర్జున్ ప్రసాద్ దక్ష గురించి మాట్లాడుతూ, దక్ష ఎవరనుకున్నావు? ఈ అర్జున్ ప్రసాద్ కోడలు, నా ఇంటి పరువు, నా కొడుకు ప్రాణం అని చెప్పాడు. అసలు అర్జున్ ప్రసాద్ కొడుకు బ్రతికే ఉన్నాడా అని అనుమానంగా ఉంది. దీన్ని బట్టి తెలుస్తుంది ఆ అర్జున్ ప్రసాద్ ఎప్పుడు కూడా మన మనిషే కాదు అని అంటాడు విక్రమ్. అప్పుడు శివరాం, ఇప్పుడు నువ్వు చెప్తూ ఉంటే నాకు కూడా అనుమానంగా ఉందిరా, ఆ అర్జున్ ప్రసాద్ కొడుకు బ్రతికే ఉన్నాడేమోనని. కానీ నేను రవీంద్ర గురించి ఎంక్వైరీ చేసినప్పుడు దక్ష మాత్రమే బతికి ఉందన్న విషయం, దక్షని మాత్రమే పెంచాడన్న విషయం తెలిసింది. కానీ అర్జున్ ప్రసాద్ కొడుకు బతికే ఉన్నాడన్న విషయం తెలియలేదు. అయినా అర్జున్ ప్రసాద్ కొడుకు బతికే ఉంటే ఇన్ని రోజులుగా ఎందుకు కనిపించడు? మనకు భయపడి ఆ అర్జున్ ప్రసాద్ వాడి కొడుకుని ఎక్కడో దాచి ఉంచాడేమో. ఇప్పుడు ఆలోచించాల్సింది అర్జున్ ప్రసాద్ కొడుకు గురించి కాదు. ఇప్పుడు మనం కొట్టిన దెబ్బకి ఆ అర్జున్ ప్రసాద్ విలవిలలాడిపోతూ ఉంటాడు. ఈ దెబ్బతో వాడు అన్నీ మూసుకొని కూర్చుంటాడు. ఇక మన జోలికి రాడు. ఈ దెబ్బతో ఆ కళ్యాణిదేవి వాడిని ఇంట్లో నుండి, తన జీవితంలో నుండి బయటికి తోసేస్తుంది. ఇక చక్రవర్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్, ఆ చక్రవర్తి ఎఫ్ఐ మొత్తం మన హ్యాండ్ ఓవర్లోకి వస్తుంది అని అంటాడు శివరాం. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్గా అర్జున్ ప్రసాద్ పై విషం చల్లిన శివరాం, శివరాం రాసలీలలు అని న్యూస్ వస్తూ ఉంటుంది. అది చూసి విక్రమ్ శివరాంలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పటి వరకు నవ్వుకున్న వాళ్ల ముఖాలు ఒక్కసారిగా రంగు మారిపోతాయి. విక్రమ్, ఏంటి డాడీ ఇది అలా ఎలా జరిగింది అని అంటాడు. శివరాం కూడా అదే అర్థం కావటం లేదురా. అయినా ఆ అర్జున్ ప్రసాద్ వీడియోలో అర్జున్ ప్రసాద్ స్థానంలో నేనెలా వచ్చాను అని అనుకుంటూ, నేను ఎప్పుడు అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించేవాణ్ణి. కానీ మొదటిసారి నిజాన్ని నిజంగా చిత్రీకరించాలనుకోని ఆ అర్జున్ ప్రసాద్ని వీడియోని లీక్ చేశాను.
నాలాంటి వాళ్ళ నుండి నిజం షూట్ చేయటం కావచ్చు. నేను చెప్పిన నిజాన్ని అబద్ధంగా మార్చేశారు. అసలు అలా ఎలా జరిగింది ఇదంతా అని అంటాడు శివరాం. విక్రమ్ మాత్రం ఇదంతా హై టెక్నాలజీ డాడీ, కాకపోతే ఈ విషయం పోలీస్ కమిషనర్ ఎస్పీ స్వయంగా ప్రెస్ మీట్లో చెప్పడం వల్ల ఇక దాంట్లో అనుమానాలకి తావు ఉండదు. వాళ్ళు చెప్పటంతో ఆ ఫేక్ వీడియోనే ఇప్పుడు రియల్ వీడియో అయిపోయింది. చాలా బాగా ప్లాన్ చేశారంటాడు విక్రమ్. ఇదంతా ఎవడు చేసి ఉంటాడు, అంత బ్రెయిన్ వాడికి ఎవడికి ఉంది అని అంటాడు శివరాం. ఇంకెవరు డాడీ, ఉన్నాడుగా ఆ ఏసీపీ శక్తి, వాడే ఇదంతా చేశాడు. ఎందుకంటే వాడు నేను కెనడాలో ఉన్నానో లేదో అని ఎంక్వైరీ కూడా చేయించాడు. నేను ఇండియాలోనే ఉన్నానని వాడికి తెలిసిపోయింది. వాడే చైతన్య ఐఏఎస్ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. కానీ నాకు ఒకటి అర్థం కావటం లేదు, ఎక్కడో ఏదో జరుగుతుంది. అర్జున్ ప్రసాద్కి శక్తికి ఆ చైతన్యకి ఏంటి సంబంధం? శక్తి ఆ అర్జున్ ప్రసాద్ కోసం ఎందుకు ఇంత చేస్తాడు? ఏం అర్థం కావటం లేదు. అంతా కళ్ళ ముందే ఉంది, కానీ ఇంకా ఏదో జరుగుతుంది. ఏదో విషయాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాము అని అంటాడు విక్రమ్. విక్రమ్ మాటలకు శివరాం దాని గురించి తర్వాత ఆలోచిద్దాం, కానీ ఆ శక్తిగాడు అంటే నీతి నిజాయితీ న్యాయం ధర్మం అన్నీ ఉన్న పోలీస్ ఆఫీసర్. వాడు మనకి ఎగెనెస్ట్ గా చేశాడు అంటే అర్థం ఉంది. మరి ఎస్పీ లింగం గాడికి ఏమైంది? నిన్న మొన్నటి దాకా మనం వేసే డబ్బులకు కుక్కలాగా తోక ఆడిస్తూ తిరిగేవాడు. ఇప్పుడేంటి తోక జాడించాడు? ఎస్పీ లింగమే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి అర్జున్ ప్రసాద్ పై క్లీన్ చీట్ ఇచ్చాడు. ఆ శక్తికి భయపడి చేశాడా లేక ఇంకా ఏదైనా అని అనుకొని వెంటనే ఎస్పీ లింగానికి కాల్ చేస్తాడు శివరాం. అప్పుడు ఎస్పీ లింగం ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి శివరాం చెప్పు అని అంటాడు. ఎస్పీ లింగం అలా మర్యాద లేకుండా మాట్లాడేసరికి శివరాం ఎంత ధైర్యం ఎస్పీ నీకు, నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావా, రెస్పెక్ట్ ఏది? అయినా నాకేం అగేనెస్ట్ గా డ్యూటీ చేసే అంత ధైర్యం వచ్చిందా నీకు అని చాలా పొగరుగా అంటాడు శివరాం. ఎస్పీ లింగం కూడా ఏ మాత్రం తగ్గకుండా క్రిమినల్ గాడికే అంత పొగరు బలుపు ఉంటే ఈ సిటీకి ఎస్పీని ఒక పోలీస్ ఆఫీసర్ని నాకెంత ధైర్యం ఉండాలి? ఇక నీ ఆట ముగిసినట్టే శివరాం. ఇప్పటికైనా నేను వేసుకున్న యూనిఫామ్ పరువు నిలబెట్టాలని అనుకుంటున్నాను. నీ చావు దగ్గర పడింది అని చాలా గట్టిగా సమాధానం చెప్తాడు ఎస్పీ లింగం. శివరాం ఫోన్ కట్ చేసి ఆ లింగం గాడికి బాగా ధైర్యం ఎక్కువైందిరా. నిన్న మొన్నటి దాకా వంగి వంగి దండాలు పెట్టేవాడు ఈ రోజు నన్నే ఎదిరించి మాట్లాడుతున్నాడు. దీనికంతటికి కారణం వాడి వెనుక ఉన్న ఆ శక్తిగాడిని చూసుకొని అని.